ఇక్కడ మీరు చూస్తున్నటువంటి పొలం వచ్చేసి సత్తన్న గారి పొలము. ఈ పొలం వచ్చేసి డబల్ వన్ ఫైవ్ సిక్స్ సన్నవరి, మరి నిర్మల్ డిస్టిక్ నుండి వరి సాగు చేయడం జరిగింది. మరి ఈ సాగులో వచ్చేసి చాలా బాగా దిగుబడి వచ్చేసింది. ఈ వెరైటీ వచ్చేసి చాలా బాగుందని చెప్పేసి మరి సత్యన్న గారు అంటున్నారు.
ఉన్నది పచ్చదనం ఉన్నది, మంచిగా మనది ఉన్నట్టు రిజల్ట్ ఎవరిది లేదు. ఇప్పుడు ఈ పక్క దీనికి మనకున్ని వేరే పొలంకు డిఫరెన్స్ ఉన్నది.
దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం కనబడుతుందని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. ఈ విధంగా తెలంగాణ నుండి చూడండి, పొలం మొత్తం చూ చూడండి, చాలా బాగుంది రిజల్ట్. ఈ డబల్ వన్ ఫైవ్ సిక్స్ variety కావాల్సిన వారు కనిపిస్తున్న నంబర్కి మీరు కాల్ చేయండి, మీకు పూర్తి వివరాలు మేము అందిస్తాం. ఈ విధంగా ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతు బాగుపడాలి. మరి సత్యన్న గారికి మంచి దిగుబడి వచ్చే అవకాశం కనబడుతుందని అంటున్నారు ఆయన. చూడండి, ఇక్కడ అగ్గి తెగులు కానీ, మరి మొగి పురుగు నివారణ కానీ, ఇక్కడ ఊస తిరగడం కానీ చాలా తక్కువ మోతాదులో ఉంది. అధిక దిగుబడి కావాల్సిన వారు పైన నంబర్కి కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు మేము అందిస్తాం. Okay friends, thank you.